నమస్తే కడప వార్త. తుల్జామాత అమ్మవారి దేవాలయాన్ని సమీపించిన మనకు అక్కడ రెండు పెద్ద మహద్వారాలు దర్శనమిస్తాయి. గుడిలో ప్రవేశించగానే మొదటగా నూట ఎనిమిది పవిత్ర తీర్థాలతో కూడిన కల్లోల తీర్థం కనపడుతుంది. నిత్యం ఈ తీర్థం ప్రవహిస్తూనే ఉంటుంది. గోముఖ సమీపంలో సిద్ధి వినాయకుని ఆలయం దర్శనమిస్తుంది. ఆ తర్వాత సర్దార్ నింబాల్కర్ నిర్మించిన చక్కటి ఆకృతులతో తీర్చిదిద్దిన ఓ గేటును దాటుకుంటూ వస్తాం. ఈ గేటులోనికి ప్రవేశించగానే మనకు రెండు ఆకృతులు కనపడతాయి. ఎడమ వైపున మార్కండేయ మహర్షి విగ్రహం ఉంటే కుడివైపున పెద్ద నగర గోచరిస్తుంది. గర్భగుడిలోకి ప్రవేశించగానే మనకు స్వర్ణాభరణాలతో దగదగలాడుతూ స్వయంభూగా వెలిసిన తుల్జామాత దర్శనమిస్తుంది. అమ్మవారి దర్శనం మన మదిని పులకింపజేస్తుంది. గర్భగుడి సమీపంలో పాలంగా పిలువబడే వెండితో తయారు కాబడ్డ మంచం ఒకటి కనిపిస్తుంది. అమ్మవారు ఈ మంచం పైనే నిద్రకు ఉపక్రమిస్తుందని భక్తుల విశ్వాసం. ఒక పాలంగుకు ఎదురుగా మహాదేవలింగం కనబడుతుంది. చూసేందుకు భవానీ ఆ సర్వేశ్వరుడు ఒకరినొకరు ఎదురెదురుగా ఆసీనులైనట్లు మనకు తెలుస్తుంది. అక్కడ ఉన్న స్తూపాలలోని ఒకదానిపై ఒక వెండి ఉంగరం ఉండటాన్ని మనం గమనించవచ్చు. ఈ స్తూపం గురించి ఒక కథ ఉంది. అదేమంటే, శరీరంలోని ఏ భాగంలోనైనా తీవ్రమైన నొప్పితో బాధపడేవారు ఈ ఉంగరాన్ని ఏడు రోజుల పాటు తాకితే చాలు, ఉపశమనం కలిగి నొప్పి మాయమవుతుందని భక్తుల విశ్వాసం. తుల్జాభవాని దీవెనలకై ఛత్రపతి శివాజీ తరచుగా ఆలయాన్ని దర్శించేవాడని చరిత్ర తెలియజేస్తోంది. ఆలయంలో శకునవంతి అన్న పేరుతో పిలిచే ఓ గుండ్రని రాయి ఉంది. ఇది ఓ అద్భుతమైన రాయి అని ప్రజలు నమ్ముతారు. ఈ రాయిపై చేతితో గట్టిగా అదిమి పట్టి ప్రశ్నను అడిగి దానికి అవును కాదా అని అడిగితే రాయి స్పందిస్తుంది. సమాధానం అవును అయితే రాయి కుడివైపునకు తిరుగుతుంది. కాదు అనే సమాధానమైనట్లయితే ఎడం వైపుకు తిరుగుతుంది. ఒకవేళ రాయి ఎటు కదలకుండా స్థిరంగా ఉన్నట్లయితే అనుకున్న పని కాస్తంత ఆలస్యంగా పూర్తవుతుందని అర్థం. ఇవన్నీ భక్తుల నమ్మకాలు. అంతేకాదు, ఛత్రపతి శివాజీ సైతం ఏ యుద్ధానికైనా వెళ్లే ముందు చింతామణి వద్దకు వెళ్లి తాను సమరానికి వెళ్లాలా వద్దా అని ప్రశ్నించేవాడట. చింతామణి రాయిని దర్శించిన తర్వాత జమదర్కన అమ్మవారి నగలన్నీ ఈ జమదర్ఖానాలోనే భద్రపరచబడతాయని ఇక్కడ పూజారులు తెలియజేశారు. ఈ నగలన్నీ ఉత్సవాల సమయంలో అమ్మవారికి ధరింపజేస్తారు. ఈ నగలలో నూట ఎనిమిది విగ్రహాలు పొదిగిన బంగారు గొలుసు నాటి ఛత్రపతి శివాజీ మహారాజ్ అమ్మవారికి బహుకరించినదిగా తెలుస్తోంది. మరాఠా ప్రాంతంలో అత్యంత ప్రాచుర్యం పొందిన ఆలయంగా తుల్జామాత దేవాలయం నిలిచింది. నాటి భోంస్లే పాలకులకు తుల్జామాత కుటుంబ దేవత. అమ్మవారి దీవెనలతో ఛత్రపతి శివాజీ యుద్ధభూమిలో ప్రతిసారి విజయం సాధించేవారని, అంతేకాకుండా తుల్జాభవాని ఛత్రపతి శివాజీకి ఖడ్గాన్ని బహుకరించిందని చరిత్ర తెలియజేస్తోంది. తుల్జామాత భవానీ మహారాష్ట్రలోని ఉస్మానాబాద్ జిల్లాలో కొలువై ఉంది. తుల్జామాత ఛత్రపతి శివాజీకి కాదు, అనేక కుటుంబాలకు కూడా ఆరాధ్య దేవతగా ప్రస్తుతం నిలిచింది. ఇతర రాష్ట్రాల్లోని ప్రజలకు కూడా అమ్మ ఆరాధ్య దేవత. మహారాష్ట్రలోని మూడున్నర శక్తిపీఠాలు మరియు భారతదేశంలోని యాభై శక్తిపీఠాలలో ఒకటిగా తుల్జామాత భవానీ ఆలయంలో అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. ఆలయం ధార్మిక మండలి భక్తులకు వస సౌకర్యం కల్పిస్తోంది. భక్తులకు ఉచిత బస సౌకర్యం కూడా అందించేందుకు గాను ట్రస్ట్ నూతనంగా ధర్మశాలను ప్రారంభించింది. ఇవి కాకుండా తుల్జాపూర్ పట్టణంలో ప్రైవేటు వ్యక్తులు నిర్వహించే లాడ్జీలు కూడా ఉన్నాయి. తుల్జాపూర్ సముద్ర మట్టానికి రెండు వందల డెబ్బై మీటర్ల ఎత్తులో బాలాఘాట్ అని పిలువబడే కొండలపై నెలకొని ఉంది. చింత చెట్లతో నిండి ఉండే ఈ పట్టణాన్ని చించాపూర్ అన్న పేరుతో పిలిచేవారట. క్రమంగా ఈ పేరు తుల్జా భవాని పేరు మీద తుల్జాపూర్ గా మారింది. భారతదేశంలోని పుణ్యక్షేత్రాల్లో తుల్జాపూర్ ఒకటని చెప్పవచ్చు. ఆలయాన్ని ఏటా లక్షలాది మంది భక్తులు దర్శించుకుని అమ్మవారి దీవెనలు అందుకుని వెళ్తుంటారు. నవరాత్రి పండుగల నాడు ఆలయం మరింత రద్దీగా ఉంటుంది. భారతదేశంలో పూర్వం నైమిషారణ్యం, దండకారణ్యం అనే రెండు అడవులుండేవి. మహారాష్ట్రలో భాగమైన మరతవాడ అనే ప్రదేశం దండకారణ్యంలో ఉండేది. దీనిని యమునాచల పర్వతాలు లేదా బాలాఘాట్ గా పిలిచేవారు. యమునాచల పర్వత ప్రాంతంలోని అడవులలో తుల్జాపూర్ ఉన్నది. ఈ ప్రాంతంలో శాలిగ్రామంతో తయారు కాబడి స్వయంభూగా వెలిసిన విగ్రహం శ్రీ భవానీ మాత అమ్మవారు. ఇతర దేవాలయాలతో పోలిస్తే పోల్చి చూసినప్పుడు ఒకంత తేడాను మనం గమనించవచ్చు. విగ్రహం స్థిరంగా ప్రతిష్ఠించబడలేదు. సహజంగా చాలా దేవాలయాల్లో విగ్రహ ప్రతిష్టాపన స్థిరంగా ఉంటుంది. అయితే ఈ ఆలయంలో మాత్రం విగ్రహం చలన స్థితిలో ప్రతిష్ఠించబడి ఉంది. అంటే విగ్రహం కదులుతూ ఉంటుందన్నమాట. ఈ విగ్రహం ప్రతిష్టాపన శ్రీయాత్రలో ఆదిశంకరాచార్యులు వారు ప్రతిష్ఠించినట్లు చరిత్ర తెలియజేస్తోంది. విగ్రహం చలన స్థితిలో ఉండడంతో ప్రతి సంవత్సరం మూడు సార్లు శ్రీయాత్రకు అమ్మవారు తరలి వస్తారు. తుల్జాభవాని అమ్మవారి దివ్య రూపం. స్వయంభూగా వెలిసిన తుల్జాభవాని విగ్రహం నల్లరాతితో మలచబడి ఉంది. విగ్రహం మలచబడ్డ తీరును మనం గమనించినట్లయితే దేవి పంచాయతన పద్ధతితో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. ఒక చేయి దైత్య జుట్టును పట్టుకుని ఉంటుంది. మరో చేతిలో త్రిశూలం దైత్యుని గుండెను చీల్చుతున్నట్లు ఉంటుంది. పాదాల వద్ద మహిషాసురుని ఆకారం కనబడుతుంది. ఒక దేవి కుడి చేతి వైపు ఆమె వాహనమైన సింహం విగ్రహం కనబడుతుంది. విగ్రహానికి సమీపంలో మార్కండేయ ఋషి ఆకృతి నెలకొని ఉండటాన్ని గమనించవచ్చు. విగ్రహానికి సమీపంలో చంద్రబింబం కనపడుతుంది. అలాగే కుడివైపు సూర్యభగవానుని బింబం గోచరిస్తుంది. విగ్రహానికి ఉన్న ప్రతి చేతిలోనూ చక్రము, గద, త్రిశూలము, అంకుశము, ధనస్సు వంటి ఆయుధాలు ఉండడాన్ని మనం గమనించవచ్చు. అమ్మవారి విగ్రహానికి కుడివైపున అనుభూతి అనే పిలువబడే మహిళ ప్రార్థిస్తున్నట్లు కనబడుతుంది. తుల్జాభవాని చరిత్ర పురాణాలలో దేవి చరిత్ర ప్రసిద్ధించబడింది. తుల్జాభవానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనము మార్కండేయ పురాణంలో చూడవచ్చు. సంస్కృతంలోని దుర్గా సప్తశతిలో అమ్మవారికి చెందిన పురాణ గాథ పదమూడు అధ్యాయాల్లోనూ ఏడు వందల శ్లోకాల్లోనూ లేదా పద్యాలతో వివరించబడింది. దేవి భాగవతంలోనూ అమ్మవారికి వృత్తాంతం చెప్పబడింది. తుల్జాభవాని కృతయుగంలో కర్దమ మహర్షి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య అనుభూతి ఆమె రతీదేవి అంతటి అందగత్య. కర్దమ మహర్షి మరణించడంతో అతని చితిపై కూర్చుని సతీ సహగమనానికి సిద్ధపడుతుంది. ఆ సమయంలో ఆకాశవాణి నుంచి ఏ మహిళ అయినా పిల్లలను విడిచి వెళ్ళరాదని మాటలు వినిపిస్తాయి. ఈ మాటలు విన్న అనంతరం ఆమె తన మనసు మార్చుకుని మందాకిని నదీ సమీపంలో తపస్సుకు పూనుకుంటుంది. అలా అనుభూతి యోగ సమాధిలో ఉంటుంది. డెమన్ రాజు కుకార్ అనే రాక్షసుడు సమాధి స్థితిలో ఉన్న అనుభూతిని చూస్తాడు. అంతేకాదు, ఆమె అందం అతన్ని వివశుణ్ణి చేస్తుంది. ఆమెను ఎలాగైనా పొందాలనే ఆకాంక్షతో తొలి ప్రయత్నంగా ఆమెను తీయటి మాటలతో లొంగ తీసుకోవాలనుకుంటాడు. అది విఫలం కావడంతో బలవంతం చేయబోతాడు. ఈ పరిణామంతో అనుభూతి అమ్మవారిని వేడుకుంటుంది. ఆమె ఆక్రందనలను విన్న మాతా తుల్జాభవాని ప్రత్యక్షమవుతుంది. కుకార్ తన రూపును పశువుగా మార్చుకుని యుద్ధభూమిలో వికృతంగా నాట్యం చేస్తుంటాడు. అశ్విని సుధా పదవ నాడు తుల్జామాత కుకార్ రాక్షసుణ్ణి వధిస్తుంది. అందువలనే ఈ రోజు విజయదశమి ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఆపదలో ఉన్న భక్తుల పిలుపును ఆలకించి వెనువెంటనే ప్రత్యక్షమయ్యే మాత కనుక ఆమెకు త్వరిత అన్న నామం సార్థకమైంది. మరాఠీలో తుల్జా అంటే త్వరితంగా ప్రత్యక్షమయ్యే దేవత అని అర్థం. ఈ ప్రాంతానికి చేరుకునేందుకు పలు మార్గాలు ఉన్నప్పటికీ ప్రధానంగా బస్సు, రైలు, విమాన మార్గాలనే ఆశ్రయించాల్సి ఉంటుంది. దక్షిణ భారతదేశం నుంచి వచ్చే భక్తులు తుల్జాపూర్కు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నల్దుర్గాకు రావాల్సి ఉంటుంది. ఈ మార్గం రెండుగా చీలి ఉంటుంది. ఒకటి షోలాపూర్, మరొకటి తుల్జాపూర్కు చేరుకుంటుంది. అలాగే ఉత్తర పశ్చిమ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు సోలాపూర్కు చేరుకోవాలి. అక్కడ నుంచి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో తుల్జాపూర్ ఉంటుంది. తుల్జాపూర్కు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉస్మానాబాద్ చేరుకుని అక్కడి నుంచి తుల్జాపూర్కు చేరుకోవచ్చు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.